హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు అయితే నేను పొద్దుగాలే లేచిన, లేచి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి తుడుస్తున్నా. ఇల్లు ఊడవడం అయితే అయిపోయింది, ఇంకా తుడుస్తున్నా, మాప్ పెడుతున్నా అనమాట. పిల్లలు అయితే ఇంకా పడుకొని ఉన్నారు, హాలిడేస్ కదా, లేవలేదు. ఇంకా నేను వాళ్ళు లేచేలోపు పూజ అని కంప్లీట్ చేసుకుందామని ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి తూడ్చి ఇంకా స్నానం చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, ఇంకా డైరెక్ట్ పూజ పని అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇక్కడ యాక్చువల్గా మాకైతే పూజ గది ఇవ్వలేదండి. నేనైతే ఇక్కడ గోడకు ఒక చెక్క లాంటిది కొట్టి ఇంకా అక్కడే పటాలు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానమాట. కొంచెం కిందకుంటే బాగుండు అనిపించేది, ఇంకా నా అంటే నాకు సమానంగా ఉందన్నమాట. ఇంకా కొంచెం నిక్కి నిక్కి చేసుకున్నట్టుగానే ఉంటుంది, కానీ పర్లేదు మంచిగానే ఉందన్నమాట. ఒక సైడ్కి అంటే కింద ఉండకుండా ఎవరు పిల్లలు ఇట్లా ఏం టచ్ చేయకుండా పైకి అయితే బాగానే ఉంది. ఇంకా చూడండి, దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకున్నట్టయితే అనిపించింది అనమాట. ఇంకా పిల్లలు మా వారు లేసారనుకోండి, ఇంకా హడావిడిగా బ్రేక్ఫాస్ట్ చేయాలి, మళ్ళీ అవన్నీ పనులు చేసుకునేసరికి లేట్ అయ్యిద్ది కదా పూజకు. ఇంక ఇప్పుడైతే నాకు తొందరగా ఎర్లీ మార్నింగ్ చేసుకున్నట్టుగా కొంచెం మంచిగా అనిపించింది అనమాట. ఇంకా నేను ఎవ్రీ ఫ్రైడే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు అలాగే బియ్యం పిండితో ముగ్గులు వేస్తాను కదా, అలా కూడా చేసుకున్నాను అనమాట. అదైతే చూపించలేదు, వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా అంటే తొందర తొందర పూజ చేసుకోవాలనే హడావిడిలో ఇంకా చే వీడియో తీయలేదనమాట. చూడండి, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేయాలి. నైటే గిన్నెలన్నీ తోముంటున్నాయి అనమాట. ఇంకా కిచెన్లో కిచెన్ కౌంటర్ మీద అయితే పెట్టాను అన్నీ, అవన్నీ వాటర్ అన్నీ పోయినాయి. ఇంకా ఎక్కడి ఎక్కడ గిన్నెలు అయితే సర్దేస్తున్నా ఫస్ట్ అయితే. చూడండి, నైట్ గిన్నెలన్నీ తోమి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా పొద్దున్న డైరెక్ట్ ఇక వంట చేసుకోవచ్చు కదా, ప్రశాంతంగా ఉంటుంది, కిచెన్ కూడా నీట్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కదా, అసలు ఒక్కొక్కసారి కుదరట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళి లేటుగా రావడము, ఇంకా లేటుగా డిన్నర్ చేయడం అట్లా అవుతుందన్నమాట. ఇంకా వీలైనప్పుడైతే నేను ఖచ్చితంగా గిన్నెలన్నీ నైటే తోమి పెట్టుకుంటున్నాను. ఇంకా స్కూల్ ఉంటే తొందరగా తినేసి తొందరగా పడుకుంటారు. ఇప్పుడు అట్లా కాదు, హాలిడేస్ ఇంకా లేటుగా లే అన్నీ లేట్ లేట్గా చేస్తున్నారనమాట. ఇప్పుడైతే ఆ గిన్నెలన్నీ సర్దేసిన సర్దేసిన తర్వాత ఇంకా నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను లెమన్ రైస్ చేస్తున్నా. లెమన్ రైస్కి పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత చూడండి ఒకసారి ఇలా కలుపుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకును కూడా ఒకసారి కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయడం వల్ల పులిహోర మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. అంటే పులిహోరలో వేయరు, ఓన్లీ నేను లెమన్ రైస్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట.
చింతపండు పులిహోరలో వేయను. ఇంకా అంతా వేగిన తర్వాత కొంచెం పసుపు అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా మంచిగా కలుపుకున్నాక ఇంకా నేనైతే ఒక రెండు నిమ్మకాయలు పిండేసుకున్నా. ఆ నిమ్మకాయ జ్యూసు గింజలు లేకుండా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా అన్నం ఉంటుంది కదా, అన్నం అయితే వేసుకోవాలి. నేను నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అన్నం ఏం లేదు, మాది నైట్ మిగిలింది. ఇంకా అందుకని పొద్దుగాల ఫస్ట్ అయితే అన్నం అయితే వండేసి పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా చూడండి, నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నం వేసుకొని మొత్తం అంతా బాగా కల్ అంటే అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా దించేసుకోవడం అంతే. టేస్టీ టేస్టీగా ఉండే లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ లెమన్ రైస్ మా చిన్నోడికి నాకు బాగా ఇష్టము. మా పెద్దోడైతే అంత ఇష్టంగా తినడు. ఇంకా నేను తిను, ఇంకా ఇప్పుడు ఏం లేదు కదా ఇదే చేసిన అంటే ఇక అతి కష్టం మీద అయితే తింటాడు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది లెమన్ రైస్. ఇంకా మా పిల్లలైతే లేవలేదు, ఇంకా వాళ్ళు లేసేసరికి లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే తినేస్తున్నా. నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసిన. చేసిన తర్వాత ఇంకా మా వారైతే ఈరోజు మృగశిర కార్తి అని చెప్పేసి ఫిష్ అయితే తీసుకొచ్చిండు. యాక్చువల్గా ఏంటంటే మృగశిర కార్తి మేము ఫ్రైడే రోజే అనుకున్నాము, కానీ ఫ్రైడే కాదంట. మా అమ్మకి ఫోన్ చేసి అడిగితే ఫ్రైడే అంటే శుక్రవారం రోజు కాదు, శనివారం కార్తీలు వస్తున్నాయి ఎనిమిది తారీఖు అని చెప్పింది. ఇంకా సరే తీసుకొచ్చిండు కదా ఏం చేద్దామని చే వంట అయితే చేసేసిన ఫిష్. చూడండి, ఒకటేమో పులుసు పెట్టడానికి, ఒకటేమో ఫ్రై చేయడానికి కోసం అయితే మా వారు తీసుకొచ్చిండు. ఇంకా నేనైతే ఫిష్ బాగా మంచిగా నీట్గా కడుక్కొని ఒక పులుసుకేమో నీళ్ళలో అంటే కడిగిందే నీళ్ళలో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసి పెట్టుకుంటున్నా, స్మెల్ రాదనమాట ఇలా చేస్తే. చూడండి, మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఈ ఫిష్ని అయితే పక్కన పెట్టుకుంటా. ఇంకా కొన్ని ఏమో ఫ్రై చేయడానికి, మా పిల్లలు పులుసు ఎక్కువ తినరు, అందుకే వాళ్ళకి కొంచెం ఫ్రై చేసి పెడతా. చేపలు అయితే అసలు తినరనమాట, ఇలా ఫ్రై చేస్తేనే కొంచెం తింటారని ఫ్రై అయితే చేద్దామని కొన్ని పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే ఆనియన్స్ పులుసు కోసమని ఆనియన్స్ అయితే పైన తొ తొక్క అంతా తీసేస్తున్నా. మా సైడ్ అయితే మృగశిర కార్తె రోజు చేపలు తింటారు, మీ సైడ్ తింటారా లేదా అనేది కామెంట్ చేయండి. కంపల్సరీ తినాలి అని అంటారు కదా. ఇంకా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ బెల్లంలో ఇంగువ కలిపి పెట్టేది, అంటే బరి కడుపున మింగాలి అని చెప్పేసి. అదైతే నాకు బాగా గుర్తుంది. కానీ ఇప్పుడైతే ఎవరు అది పాటిస్తలేరు కదా. నేను అలా ఇంగువ బెల్లం తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదంట. అంటే సీజనల్గా ఇప్పుడు అంటే వెదర్ చేంజ్ అవుతుంది కదా, వర్షాల వల్ల వచ్చే ఫీవర్స్ కానీ అలాంటివి రాకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, నేనైతే ఫిష్ పులుసు పెట్టడం కోసం అయితే ఆనియన్స్ కట్ చేసి పెనం మీద పెట్టుకొని కాలుస్తాను అనమాట. ఊర్లలో అయితే నిప్పుల మీద పెట్టుకొని కాలుస్తారు కదా, మనకి ఇక్కడ అవి ఉండవు కదా, అందుకనే నేను అలా పెట్టుకున్నాను. అవైతే ఒక పక్క అది మంచిగా కాలుతూ ఉంటాయి అని చెప్పేసి ఈ లోపు అయితే ఫిష్ ఫ్రై కోసం మసాలాలన్నీ కలుపుతున్నాను. ఫిష్ నీట్గా కడిగి తీసుకున్నాను కదా, దాంట్లో కారము అలాగే సాల్టు, కొంచెం పసుపు, ధనియా పౌడరు, అలాగే గరం మసాలా వేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా సమ్మర్ హాలిడేస్కి, ఇంకా అక్కడ మా అమ్మమ్మ మంచిగా నూరి పెట్టిందనమాట. ఇంకా అదైతే తెచ్చుకున్నాను పెద్ద డబ్బా నిండా. ఇంకా నాకు ఇక్కడైతే అంత ఓపిక ఉండదు అనమాట అది తీసుకోవడానికి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, దాంట్లో కొంచెం ఒక ఎగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను అన్ని కూరలలో ఎక్కువ యూజ్ చేస్తుంటాను. నాన్ వెజ్ కర్రీసే కాకుండా వెజ్ కర్రీస్ కూడా అప్పుడప్పుడు యూజ్ చేస్తాను అనమాట. ఇంకా మా అమ్మమ్మ అయితే ఓపికగా మంచిగా తీసి మిక్సీ పట్టిందనమాట. ఇంకా మౌనికకు ఒక డబ్బా, నాకు ఒక డబ్బా, చెరొక కేజీ అనమాట. ఫ్రెష్గా చాలా బాగుంటుంది. అంటే ఎన్ని రోజులైనా ఒక వన్ మంత్ అట్లా మనం ఎన్ని రోజులు యూజ్ చేసుకుంటే అన్ని రోజులు మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాకు కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకుంటాను. అది తీయగానే మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇంకా అన్ని మసాలాలు కూడా ఇప్పుడు నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను కదా, ఆ మసాలాలు కూడా అన్నీ నేను ఇంట్లో తయారు చేసుకునే, బయటివి అయితే ఏం కొని వేయలేదు, ఇంట్లో తయారు చేసుకునే వేసుకున్నా. చూడండి ఈ లోపు అయితే ఇంకా అవి వేగిపోయాయి. వేగిన తర్వాత నేనైతే మిక్సీ పట్టుకున్నా. డైరెక్ట్ ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట ఆనియన్స్ని. మిక్సీ పట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయేలాగా వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి ఈ పేస్ట్ అంతా. ఇలా ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి బాగా వేగింది కదా. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా కలుపుకొని అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి దాంట్లో తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పసుపు అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత నేను ముందుగానే చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకున్నా. మళ్ళీ జాలి గిన్నెలో వడబోసుకుంటున్న చింతపండు రసాన్ని అయితే చూడండి, నేను ఒక ఒక పెద్ద ఆనియన్ సైజ్ అంత నిమ్మ చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకొని దాంట్లోంచి రసం తీసుకోవాలి. తీసుకొని ఇట్లా వడకట్టి వేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని పుల్లగా ఉందా ఎట్లుందో చూసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి పులుపు అనిపిస్తే. చూడండి వాటర్ అయితే కొన్ని వేసేసుకున్నాను. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి చింతపండు రసాన్ని ఒక ఐదారు నిమిషాలు బాగా మరగనివ్వాలి. చూడండి ఇప్పుడు మూత తీసి చూద్దాం, చింతపండు రసం అయితే మరుగుతుంది కదా. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఇట్లా చింతపండు రసాన్ని అయితే బాగా మరగనివ్వాలి. ఇప్పుడైతే ఇది బాగా మరిగింది కదా, దీంట్లో మనం తగినంత కారం అయితే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా మరుగుతున్నప్పుడు కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను కారము, మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి.
కారం వేసుకున్న తర్వాత నేనైతే ధనియా పౌడర్ వేసుకుంటున్నా. ధనియా పౌడర్ వేసుకొని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత నేను జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకుంటున్నాను. చేపల పులుసుకైతే ఇది బాగా యూజ్, అంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. జీలకర్ర మెంతుల ఈ జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా తెలంగాణ స్టైల్లో కంపల్సరీగా చార్లలో జీలకర్ర మెంతుల పొడి అయితే యూజ్ చేస్తారు. జీలకర్ర మెంతుల పొడి వేసుకున్న తర్వాత నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి అయితే వేసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చేపల పులుసు అయితే బాగా మరిగింది. ఒక ఐదారు నిమిషాలు మరగనివ్వాలి చారుని. చారు ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే దీంట్లో వేసుకోవాలి పులుసులో. చూడండి, నేనైతే చేప ముక్కలన్నీ దీని పులుసులో అయితే వేస్తున్నా. నాకు తెలిసి తెలంగాణ స్టైల్లో చేపల పులుసు అయితే ఇలానే చేస్తారు. మా అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ ఇట్లా అందరూ ఇట్లా ఇదే స్టైల్లో చేస్తారనమాట చేపల పులుసు. నేనైతే వాళ్ళని చూసి నేర్చుకున్న. చేపల పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. ఆనియన్స్ ఇట్లా మనం కాల్చి వేస్తాం కదా, దానివల్ల మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనం చే అంటే గరిటెతో కలపకూడదు అనమాట, విరిగిపోతాయి. అందుకని నేనైతే ఆ పులుసు గిన్నెని పట్టుకొని అటు ఇటు ఊపాలి, ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతాయి అనమాట ముక్కలు. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసి స్టవ్ను మీడియంలో పెట్టుకొని చేప పులుసును మంచిగా మరగనివ్వాలి. చూడండి, ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం వేసుకున్నాను కదా ఇంతకుముందు. ఇప్పుడైతే ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు చేపల్ని మంచిగా పులుసులో ఉడకనివ్వాలి. అంతే, టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది తెలంగాణ స్టైల్లో. మీకు ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే చూసి చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నిజంగా చెప్తున్నా, చాలా బాగా వచ్చింది చేపల పులుసు. నేను ఎప్పుడు చేసినా ఇదే పద్ధతిలో చేస్తాను. ఇంకా నేను వేరే ఏం చే అంటే ఇగురు లాంటివి అలాంటివి ఏం చేయను అనమాట. ఇంకా ఒక పక్క చేపల పులుసు అయితే మరుగుతుంది. ఈ లోపు నేను ఫిష్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, అది మంచిగా మ్యారినేట్ అయ్యింది. ఇంకా నేనైతే ఒక పెనం పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇదైతే నేను ఫ్రై చేసుకుంటున్నాను చేప ముక్కల్ని. మా ఇంట్లో అయితే మృగశిర కార్తి రోజు చేపల పులుసు అలాగే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినాయి. మీరు మీ ఇంట్లో ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే సాటర్డే రోజు మృగశిర కార్తి అయితే తినక అంటే సాటర్డే నాన్ వెజ్ తినము కదా, సో ఫ్రైడే అనుకొని ఫిష్ అయితే చేసుకున్నాము. చేప ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొన్నే వేయిస్తున్నా, ఇంకా కొన్ని కావాలంటే మళ్ళీ సాయంత్రం వేయించుకోవచ్చు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొన్ని ఇలా వేయిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.